ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు వచ్చేసి 41వ రోజు అయ్యప్ప స్వామి దీక్షా పూజ అండి. ఇంకొక 2 డేస్లో మా స్వామి వచ్చేసి అయ్యప్ప స్వామికి ఇరుముడి కట్టుకొని శబరిమలకి బయలుదేరబోతున్నాడండి. అంటే 4వ తేదీ గురువారం రోజు మా స్వాములు ఇద్దరు శబరిమలకి బయలుదేరబోతున్నారు. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. రోజులానే
రామకృష్ణ మంగళం, రాజారామ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, సుబ్రహ్మణ్య మంగళం.
ఇలా హారతి ఇచ్చేసాక నాకు కూడా ఇస్తారనమాట. ఇలా హారతి ఇచ్చిన తర్వాత నేను తీసుకొని అండ్ మా స్వామి పాదాలు ఇద్దరికి దండం పెట్టుకుంటానండి. ఇందులో ఒక విషయం అడగదాం అనుకుంటున్నాను. మా పెద్ద స్వామికి అయితే దండం పెట్టుకోవచ్చు అంటే, కానీ ఎందుకంటే హస్బెండ్ స్వామి కాబట్టి. ఇక్కడ వచ్చేసి మా బాబుకి వచ్చేసి చిన్న బాబు కదా, సాక్షాత్తు ఆ మణికంఠ స్వామి అని చెప్పేసి నేను పాదాలకి దండం పెట్టుకుంటాను. కానీ ఇక్కడ అలా పెట్టుకోకూడదని చెప్పేసి ఎవరో ఒక పెద్దవాళ్ళు ఇలాంటి వీడియోస్ చూసి ఒక చిన్న కామెంట్ చేశారనమాట. చిన్న పిల్లలకి మనము అంటే అది అంటే బయట వాళ్ళకి పెట్టుకోవచ్చు, కానీ మన ఇంట్లో పిల్లలకి పెట్టుకోకూడదు, నీ బిడ్డకి పెట్టుకోకూడదు అని చెప్పేసి చెప్పారు. ఇది కరెక్టో కాదు మీరు ఒక చిన్న కామెంట్ చేయండి. అప్పటి నుండి నేను మా చిన్న స్వామికి పాదాలకి దండం పెట్టుకోవట్లేదండి. ఈరోజు ఇలా జరిగిందనమాట. అంటే ఈరోజు 42 డే కాబట్టి ఇంకో 2 డేస్లో మా స్వాములు శబరిమల యాత్రకి బయలుదేరుతారు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. స్వామి, నీ దయ వల్ల నీ దగ్గరికి వచ్చి మళ్ళీ క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప.